2024 సంవత్సరం తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన చాలా మందికి కలిసి రాలేదని చెప్పాలి. ముఖ్యంగా సినీ సెలబ్రిటీలు ఊహించని విధంగా వివాదాల్లో చిక్కుకోవడం, ఎఫైర్స్ కారణంగా ఇబ్బందులను ఎదుర్కోవడం, పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు కావడం, జైళ్లకు వెళ్లవలసి రావడం, పరువు నష్టం దావాలు వేయడం వంటి అనేక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక 2024 సంవత్సరంలో Tollywood లో యంగ్ హీరో రాజ్ తరుణ్ పైన లావణ్య అనే యువతి తనను ప్రేమించి కొన్నాళ్లు వాడుకుని మోసం చేశారని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నెల రోజుల పాటు వారి రచ్చ కొనసాగింది. దీనిపై విచారణ జరుపుతున్న పోలీసులు రాజ్ తరుణ్ను నిందితుడిగా చేర్చి ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇక Tollywood లో మంచి కొరియోగ్రాఫర్గా పేరు ఉన్న జానీ మాస్టర్ పైన ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న మహిళ తనపైన మైనర్గా ఉన్నప్పటి నుంచే జానీ మాస్టర్ లైంగిక దాడి చేస్తున్నారని ఆరోపణలు చేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో జానీ మాస్టర్పై పోక్సో కేసు నమోదు చేసి అరెస్టు చేసి జైలుకు పంపించారు. జాతీయ అవార్డును కూడా ఆయన కోల్పోవాల్సి వచ్చింది. ఇక Tollywood లో మంచి ఫ్యామిలీగా పేరు పొందిన Manchu Mohan Babu ఫ్యామిలీ ఆస్తి తగాదాలతో రోడ్డెక్కింది. మంచు మనోజ్ తన తండ్రిపైన, తన సోదరుడిపైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక తన కుమారుడిపైన Manchu Mohan Babu సైతం ఫిర్యాదు చేశాడు. మంచు కుటుంబ కలహాలను కవర్ చేస్తున్న ఓ జర్నలిస్టు పైన మోహన్ బాబు దాడి చేయడంతో ఆయన పైన హత్యాయత్నం కింద కేసు నమోదైంది. పోలీసులు ఆయనను అరెస్టు చేయడానికి రంగం సిద్ధం చేశారు. నాగచైతన్య, సమంతల విడాకులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కారణమని తెలంగాణ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేయడంతో ఈ అనుచిత వ్యాఖ్యలపైన నాగార్జున కుటుంబం సీరియస్ అయింది. మంత్రి కొండా సురేఖ పైన పరువు నష్టం దావా వేసి ఆమెతో లీగల్ గా Akkineni Nagarjuna ఫైట్ చేస్తున్నారు. హైడ్రా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో రేవంత్ రెడ్డి ప్రభుత్వ తీరుపైన న్యాయ పోరాటం చేస్తున్నారు. Tollywood డైరెక్టర్ Ram Gopal Varma పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు కేసులు నమోదు కావడం, రామ్ గోపాల్ వర్మను పోలీసులు అరెస్టు చేస్తారని ఆందోళనతో అజ్ఞాతంలో ఉన్నారు. గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పైన ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎక్స్ వేదికగా అనుచిత పోస్టులు చేసిన ఆయన పైన అనకాపల్లి, తుళ్లూరు తదితర పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. తాజాగా ఏపీ హైకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇదిలా ఉంటే పుష్ప 2 సినిమా బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ కోమాలోకి వెళ్లి ప్రస్తుతం చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ ఘటనతో పోలీసులు Allu Arjun మీద కేసు నమోదు చేసి ఇటీవల ఆయనను అరెస్టు చేసి కోర్టుకు తరలించారు. కోర్టు ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించగా చంచల్గూడ జైలుకు తరలించారు. ఆపై తెలంగాణ హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిలు మంజూరు చేయడంతో Allu Arjun కోర్టు నుండి బెయిలుపై విడుదలయ్యారు.